రాబోయే సార్వత్రిక ఎన్నికలకు శంఖారావం పూరించడంలో సిద్ధం అన్న నినాదంతో రాష్ట్రంలో మా ప్రియతమ నాయకుడు ysrcp పార్టీ అధ్యక్షులు YS Jagan Mohan Reddy గారి పిలుపు మేరకు ఈ యొక్క సన్నాహక సభ సిద్ధం కార్యక్రమానికి ఈరోజు కోడుమూరు నియోజకవర్గంలో నిర్వహించుకోవడం జరిగింది. పార్టీ ఆదేశాల మేరకు మరి ముఖ్యంగా కోట్ల హర్షవర్ధన్ రెడ్డి గారు కోడుమూరు నియోజకవర్గ సమన్వయకర్త ఆధ్వర్యంలో నన్ను పార్టీ ఇన్ఛార్జిగా నియమించడంతో ఈ కార్యక్రమంలో కలిసి పాల్పంచుకొని కార్యకర్తల యొక్క మనసులో ఉత్సాహాన్ని నింపడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి నన్ను నేను పరిచయం చేసుకోవడంతో పాటు కార్యకర్తలకు దిశానిర్దేశం చేయడం జరిగింది. కార్యకర్తలకు ఒక హామీ ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో ఎలా ఉండబోతున్నాం, అండర్ వన్ రూఫ్ అండర్ ఏకగవాక్షంగా ఇద్దరం కలిసి కార్యకర్తలకు ఎటువంటి పొరపచ్చాలు లేకుండా అందరం కలిసి 2, 3 విధంగా కాకుండా అందరికీ సమాన న్యాయం, ఎవరైతే ysrcp పార్టీకి ఓటేశారో అందరూ ఒక నాయకత్వం కింద పనిచేయబోతున్నాం. రాబోయే రోజుల్లో ఎవరికి కూడా వివక్ష అనేది లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఇంకా ఎవరైనా ఆశావాహులు మరి ఇంకా ఏదైనా ఉంటే వారిని కూడా కలిసి రావాల్సిందిగా మీ ద్వారా వారందరూ కూడా పిలుపునిస్తూ, మరి ముఖ్యంగా స్థానికత గురించి కొంతమంది మరి లేవనెత్తినప్పుడు ఇక్కడ సామర్థ్యం గురించి మరి నేను మీ అందరి దృష్టిలో చెప్పదలుచుకున్నాను. ప్రజలకు మీ ద్వారా తెలియజేయడం ఏంటంటే నేను పూర్తి సమయాన్ని మరి ప్రజాసేవకు కేటాయిస్తున్నాను. నేను ముందుగానే సేవా దృక్పథంతో విద్యా సంస్థల నిర్వహణలో ఉన్నాను. నాకేం వ్యాపారాలు లేవు, ఏం రియల్ ఎస్టేట్ కూడా లేదు. నేను ఈ ప్రాంతంలో ఎమ్మిగనూరులో జన్మించాను. మా అమ్మ అక్కడ హెడ్ మిస్ట్రెస్గా పనిచేస్తున్నప్పుడు పసుపులలో నా పొలాలు ఉన్నాయి, సేద్యాలు ఉన్నాయి, దాంతోపాటు విద్యా సంస్థలు ఉన్నాయి. ఇక్కడే చదువుకున్నాను, ఇక్కడే కంటి డాక్టర్గా మరి విధి నిర్వహణలు చేస్తున్నాను. ఇంకా ఉన్నత సర్జరీలు నేర్చుకుంటానికి, ఉన్నత సంస్థల్లో ఎల్వి ప్రసాద్ లాంటి సంస్థల్లో పనిచేయడానికి దూరాభారం వెళ్ళవలసి వచ్చింది. కుటుంబంలో రాజకీయంగా మరి సోదరులు ఉండడంతో వారికి చేదోడు వాదోడుగా ఉండి రాజకీయ అనుభవం సంపాదించడం, మరి జగనన్నతోటి 2009 నుంచి నేను జగనన్నతోటి మొట్టమొదటి ఓదార్పు యాత్రతో నా యొక్క ప్రజా జీవితం ప్రారంభమైనప్పుడు ప్రజల యొక్క జగనన్న చెప్తా ఉంటారు, రాజకీయాలంటే ప్రజా సంబంధాలు, ప్రజల యొక్క బాధలు తెలుసుకొని, అందుకే కదా జగనన్న ఓదార్పు యాత్ర. మరి అదేవిధంగా ప్రజలతో మమేకమై ఎప్పుడూ ప్రజల్లో ఉండమని మాకు ఓదార్పు యాత్రతో పాటు ముఖ్యంగా గడప గడప కార్యక్రమం నిర్వహించడం అయితేనేమి, ప్రతిరోజు ప్రజల్లో ఉండమని మాకు దిశానిర్దేశం చేస్తే ఇలాంటి అవకాశం నేను తీసుకోవాలని వైద్య వృత్తిలో ఉన్న, విద్యాసంస్థల నిర్వహణలో ఉన్న ఈ యొక్క కార్యక్రమంలో ఈ కోడుమూరు నియోజకవర్గ ప్రజలకు సేవలు అందించాలన్న ఉద్దేశంతో నేను గత 2 సంవత్సరాలుగా కోడుమూరు నియోజకవర్గ ప్రజలతోటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినప్పుడు మరి జగనన్న నా యొక్క అభ్యర్థిత్వాన్ని బేరీజు వేసుకొని ఆయన శక్తి సామర్థ్యాల అంచనా వేసుకొని అందరినీ కలుపుకోగలనని, కలుపుకొని పోగలనని మరి నన్ను ఈ బాధ్యతలు అప్పచెప్పినారు. వారి నమ్మకాన్ని, ప్రజల నమ్మకాన్ని హర్షవర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకు నడుస్తానని ప్రజలందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తూ ఎటువంటి విఘాతం కలగకుండా కార్యకర్తలు అందరూ ఒక తాటిపైకి నడుచుకుంటూ రాబోయే 24 సంవత్సరం ఎన్నికల్లో కోడుమూరులో ysrcp పార్టీకి ఘన విజయం సాధిస్తూ, అలాగే మా యొక్క ysrcp రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి మరొకసారి ముఖ్యమంత్రి చేస్తామని మనస్ఫూర్తిగా నమ్ముతూ గట్టిగా మేమందరం సిద్ధం సభను విజయవంతం చేయాలని ప్రజలందరినీ పిలుపుస్తూ ధన్యవాదాలు.